Hi friends, welcome back to our channel. ఇటీవల కాలంలో పట్టణ ప్రాంతాలతో పాటు గ్రామీణ ప్రాంతాల్లో కూడా బైక్స్ వినియోగం పెరిగింది. ముఖ్యంగా ప్రతి ఇంటికి వారి అవసరాలను తీర్చుకోవడానికి బయటకు వెళ్లేలా ఓ బైక్ ఉంటుంది. భారతదేశ జనాభాలో అధిక శాతం మధ్యతరగతి ప్రజలు ఉంటారు. అందువల్ల తక్కువ నిర్వహణ ఖర్చు అయ్యే బడ్జెట్ బైక్స్ కొనుగోలుకు ఆసక్తి చూపుతూ ఉంటారు. ఈ నేపథ్యంలో బడ్జెట్ బైక్ గా ప్రసిద్ధి చెందిన Honda షైన్ 100 2025 వేరియంట్ ను కంపెనీ లాంచ్ చేసింది. Honda Motor Cycle and Scooter India Limited 2025 Honda Shine 100 bike ను 68,767 రూపాయల ధరతో భారతదేశంలో విడుదల చేసింది. ఈ బైక్ డిజైన్ తో, మెకానికల్ అప్డేట్స్ తో కంపెనీ లాంచ్ చేసింది. కొత్త Honda షైన్ 100 పాత మోడల్ కంటే 1867 ధర ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా 2025 Honda షైన్ 100 కొత్త కలర్ ఆప్షన్లు, కొత్త బాడీ గ్రాఫిక్స్, అప్గ్రేడ్ చేసిన ఇంజన్ తో పాటు ఇతర అప్డేట్స్ తో ఆకట్టుకుంటుంది. డిజైన్ విషయానికి వస్తే 2025 Honda షైన్ 100 కొత్త black with orange colour scheme తో పాటు black with gold colour scheme లో ఆకర్షిస్తుంది. అలాగే black with red, black with blue, black with grey, black with green వంటి కలర్ ఆప్షన్స్ లో కొనుగోలుదారులకు ఈ బైక్ అందుబాటులో ఉంది. Honda షైన్ 100 కలర్స్ విషయంలో అప్డేట్ అయినప్పటికీ ప్రాథమిక సీల్ అవుట్ మారలేదు. ఇక అయితే Honda కొన్ని చిన్న మార్పులతో డిజైన్ ను మాత్రం అప్డేట్ చేసింది. కొత్త Honda Shine 100 headlamp cowl, fuel tank, side fairing కోసం కొత్త గ్రాఫిక్స్ జోడించింది. అప్డేటెడ్ షైన్ 100 లో Honda వింగ్ లోగో లేదు. అయితే సైడ్ ఫైరింగ్ మాత్రం గత మోడల్స్ తో ఉన్న షైన్ బ్యాడ్జ్ స్థానంలో షైన్ 100 బ్యాడ్జ్ తో వస్తుంది. ఈ bikes aluminium grab rail, single piece seat తో వస్తుంది. 2025 Honda షైన్ 100 అదే 98.98 cc single cylinder air cooled fuel injection చేసిన ఇంజన్ నుంచి శక్తిని పొందుతుంది. Honda షైన్ 100 2025 వేరియంట్ లో బైక్ ఇంజన్ OBD2 సమ్మతితో వస్తుంది. అలాగే 4 స్పీడ్ గేర్ బాక్స్ ఇచ్చే ఇంజన్ 7500 RPM వద్ద 7.28 BHP గరిష్ట శక్తిని, 5000 RPM వద్ద 8.04 NM గరిష్ట టార్క్ ను ఉత్పత్తి చేస్తుంది. అలాగే 2025 Honda Shine 100 combi braking system తో వస్తుంది. సస్పెన్షన్ బ్యూటీ కోసం షైన్ 100 టెలిస్కోపిక్ ఫ్రంట్ ఫోర్క్స్ తో, ట్విన్ రియర్ షాక్ అబ్జార్బర్స్ తో ఆకట్టుకుంటుంది.